Hi, welcome to View Point. పెన్షన్ల అంశాన్ని రక్తి కట్టించేందుకు, తమకు అనుకూలంగా మార్చుకునేందుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెగ ఉబలాట పడుతోంది. ఆ డ్రామాను రక్తి కట్టించేందుకు ఎన్ని చేయాలో అన్ని చేస్తోంది. దీనికి సంబంధించి Kiran TV ప్రతి చోట వెళ్ళి ఎంక్వైరీ చేసింది. మీకు కిరణ్ టీవీలో దీనికి సంబంధించిన బైట్స్ కూడా రాబోతున్నాయి. వరుసగా ఇవాళంతా కూడా దానికి సంబంధించిన బైట్స్ కిరణ్ టీవీలో రాబోతున్నాయి. అలాగే సచివాలయ సిబ్బందితో కూడా మాట్లాడాం. ఆ సచివాలయ సిబ్బందితో కూడా ఏం మాట్లాడామో కూడా మీకు రాబోతోంది. కిరణ్ టీవీని వాచ్ చేయండి. డెఫినెట్గా ఇవన్నీ కూడా మేము సాక్ష్యాధారాలతో సహా నిరూపించబోతున్నాం. ఒక రకంగా చెప్పాలంటే గతంలో ఈ శవ రాజకీయాలు, ఓదార్పు యాత్రలు జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు. గతంలో వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు 200 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఆ 200 రూపాయలు పెన్షన్ ఇచ్చే రాజశేఖర రెడ్డి చనిపోయాడని 700 మంది చనిపోయారని చెప్పి పెద్ద డ్రామానే ప్లే చేశారు. సహజంగా చనిపోయిన వాళ్ళందరినీ వాళ్ళ ఖాతాలో వేసేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అందరినీ ఓదార్చి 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 ఆ ఓదార్పును ఎంతలా తీసుకెళ్ళిపోయారంటే ఎన్నికల వరకు 5 ఏళ్ల పాటు ఓదార్పును తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారు బతికేదే సానుభూతి మీద. ఇంతకుముందు కూడా చెప్పాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు బతికేది, రాజకీయాలు చేసేది సానుభూతి మీద. ఆ సానుభూతి కోసం ఆయన ఎక్స్ప్రెషన్స్ చూసినా, ఆయన ప్రతి కదలిక చూసినా సానుభూతిని ఏ రకంగా ఆయన ఎక్స్ప్రెస్ చేస్తారు, ఏ రకంగా రాబట్టుకునే ప్రయత్నం చేస్తారో మనందరికీ తెలుసు. బహుశా పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో ఉన్నప్పటికి కూడాను ఆయనకు కూడా అంతగా సానుభూతిని రక్తి కట్టించే దాంట్లో ఆయనకు అంత పరిజ్ఞానం లేదనిపిస్తుంది నాకు. సినిమా నటులకు కూడా సాధ్యం కాదేమో అనిపిస్తుంది. అంతలా జగన్మోహన్ రెడ్డి గారు సానుభూతిని రక్తి కట్టించి సానుభూతిని తెచ్చుకునే ప్రయత్నం అద్భుతంగా చేయగలరు. అది 2019 ముందు బాబాయ్ హత్య కావచ్చు, ఆ తర్వాత కోడికత్తి డ్రామా కావచ్చు, ఇవన్నీ కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారి మరణం దగ్గర నుంచి ప్రతి అంశంలో ఈ సానుభూతిని రాబట్టడంలో ఒక డాక్టరేట్ అంతకు మించి ఏదైనా ఉంటే ఒక ఆస్కార్ లెవెల్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వచ్చని నేను అనుకుంటున్నా. ప్రతి చోట ముసలోళ్ళు ఎవరు కూడా వచ్చి పెన్షన్ తీసుకుంటున్నారు. ఆ పెన్షన్కి సంబంధించి వాళ్ళు అవును ఒక 2 నెలలు కష్టం ఉంటుందయ్యా, ఇబ్బంది ఏముంది, ఏ ప్రభుత్వం వచ్చినా మళ్ళీ పెన్షన్లు ఇస్తుంది, ఇంటి దగ్గరకే ఇస్తుంది, ఆ అవగాహన ఉందని చెప్తున్నారు అందరూ. ఎట్ the same time ఈ ముసలోళ్ళందరూ కూడా ఎవరైతే రాలేకపోతారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల దగ్గరికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చే ఏర్పాటు కూడా ఇక్కడ స్థానికంగా కలెక్టర్లు చేశారు, చాలా చోట్ల చేశారు. కానీ కొంతమంది కలెక్టర్లు బహిరంగంగా చెప్పలేరు, కొంతమంది చెప్తున్నారు. ముఖ్యంగా పల్నాడు కలెక్టర్ శివశంకర్ గారిని చూసి సిగ్గు తెచ్చుకోవాలి కొంతమంది అధికారులు. ఎందుకు చెప్తున్నా అంటే చాలా బాగా చెప్పారు ఆయన. ఆయన ఏం చెప్పారు ఒక్కసారి వినండి.
చేశాము. ఈ నెహ్రూ నగర్ తండాకు సంబంధించిన రామోత్ సాలిబాయి ఆవిడకి 2 రోజుల నుంచి గత 2 రోజులుగా కూడా తనకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం వల్ల అక్కడే గ్రామంలోనే ఉంది. ఆవిడ ఎక్కడ కూడా పెన్షన్ కోసం ఆ గ్రామం విడిచి బయటికి రాలేదు. ఎందుకంటే నిన్నే మనం ఎంపీడీఓస్ ద్వారా, పంచాయత్ సెక్రటరీస్ ద్వారా అందరికీ కూడా పల్నాడు జిల్లాకు సంబంధించి అందరికీ కూడా సమాచారం అందించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎక్కడ కూడా ఇక్కడ దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, బెడ్ రిడెన్ కానీ ఎవరెవరైతే కదలలేని పరిస్థితులు ఉంటారో, నడవలేని పరిస్థితులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఇంటి దగ్గరే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం అన్నది చేయమని చెప్పి క్లియర్గా మార్గదర్శకాలు ఇచ్చింది. దాని ప్రకారం వారి ఇంటి వద్దకే పెన్షన్ ఇవ్వటం జరుగుతుందని చెప్పి సచివాలయ ఉద్యోగుల ద్వారా అందరికీ కూడా సమాచారం అందజేశాము. ఏదైతే ఈరోజు సోషల్ మీడియాలో కానీ వివిధ వార్తా సంబంధించిన వాట్సాప్ గ్రూపులు కానీ వీటిలన్నింటిలో కూడా ఏదైతే న్యూస్ వస్తుందో అది పూర్తిగా అవాస్తవం. నెహ్రూ నగర్ తండకు చెందిన రామావత్ సాలిబాయ్ అన్నావిడ ఆరోగ్యం బాగోపోవటం వల్ల సహజ మరణం పొందింది తప్ప పెన్షన్ కోసం వచ్చే దారిలో పడిపోయి చనిపోయింది అన్నది పూర్తిగా అవాస్తవం. ఇది ఎంపీడీఓ దుర్గి ధృవీకరించారు. సో ఈ వీడియో ద్వారా పల్నాడు జిల్లా ప్రజలు, ముఖ్యంగా పెన్షన్దారులందరికీ కూడా నా విజ్ఞప్తి, ఎవరు కూడా మీరు నడవలేని పరిస్థితుల్లో కానీ, కదలలేని పరిస్థితుల్లో ఉన్న, అనారోగ్యంతో ఉన్న ఎవరు కూడా మీరు సచివాలయం వద్దకు రావద్దని, మీ దగ్గరికే సచివాలయ ఉద్యోగుల ద్వారా రాబోయే 2 రోజుల్లో మీకు పెన్షన్ అన్నది డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతుంది. ఆల్రెడీ ఈరోజు పల్నాడు జిల్లా 10% మందికి డిస్ట్రిబ్యూషన్ జరిగింది సాయంత్రం 5:30 వరకు. ఇప్పుడు ఇంకా జరుగుతూనే ఉంది, రాత్రి 9-10 వరకు కూడా జరుగుతుంది. ఇంకా రేపు పూర్తిగా జరుగుతుంది. ఇది ముఖ్యంగా సచివాలయ ఉద్యోగుల ద్వారా వృద్ధులకు, దివ్యాంగులకు, అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకు, బెడ్ రిటర్న్కి వీరందరికీ కూడా ఈ సమాచారం ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. ఒక అందరికీ కూడా కొంచెం ఆందోళన లేకపోతే ఒక అధైర్యం ఏర్పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, ఎవరు అధైర్యపడొద్దు, ఇటువంటి అవాస్తవ ప్రచారం నమ్మొద్దని చెప్పి నేను కూడా తెలియజేస్తున్నాను. Thank you.
విన్నారుగా, ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరైతే ఇళ్ల దగ్గరకు, అంటే ఎవరైతే సచివాలయం దాకా వచ్చి పెన్షన్ తీసుకోలేరో వాళ్ళందరికీ సచివాలయ సిబ్బంది వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మరీ ఇస్తున్నారు. సో అటువంటిప్పుడు ప్రాబ్లం ఏంటి? రాగలిగిన వాళ్ళు వచ్చిన వాళ్ళు తీసుకుంటారు, రాలేని వాళ్ళకి సచివాలయ సిబ్బంది తీసుకెళ్ళి ఇస్తున్నారు. ఒక సచివాలయంలో 300 మందికి మాత్రమే పెన్షన్లు ఉంటున్నాయి, ఒక 9-10 మంది సిబ్బంది ఉంటున్నారు. వాళ్ళలో 300 మందిలో కనీసం ఒక 200 మంది వస్తారుగా, అంటే 100 మంది రాలేరు అనుకుందాం. నేను ఎంక్వైరీ చేసిన సచివాలయం సెంటర్లో కేవలం 10 మంది మాత్రమే ముసలి వాళ్ళు, ఇంటి నుంచి బయట కదలలేని వాళ్ళు ఉన్నారు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి తీసుకోగలుగుతున్నారు. ఒకవేళ 100 మంది రాకపోయినా ఇవ్వగలిగిన శక్తి సామర్థ్యం సచివాలయాలకు ఉన్నది. 9 మంది అంటే 9 మంది 10 మంది ఉంటే కనుక రోజుకు ఒక 10 మందికి ఒక్కొక్కళ్ళు పెన్షన్ ఇస్తే ఎంతమంది అవుతారండి? 100 మంది అయిపోలేదు అక్కడికి. సో 100 మందికి ఒక రోజు ఇవ్వచ్చు, 10 మంది వేసుకున్నా కానీ, అంటే 3 రోజుల్లో మొత్తం పెన్షన్ 300 మందికి కూడా ఇవ్వచ్చు.
సో అటువంటిప్పుడు ఏం సమస్య వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. దీని మీద పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. 20 మంది చనిపోయారని సాక్షి పత్రికలు ప్రధాన పత్రికలో అంటే ఫస్ట్ లైన్లో హెడ్లైన్ వార్తగా చేశారు, 20 మంది చనిపోయారని. ఇది మరొక్కసారి ఓదార్పు యాత్ర చేపట్టే అవకాశం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు చూస్తున్నారేమో. చాలా స్పష్టంగా Kiran TV దీని మీద సర్వే చేసింది. ప్రతి ఒక్కళ్ళ బైట్స్ తీసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళ అవ్వాతాతలకు పెన్షన్ ఏదైతే అంటున్నారో అవ్వాతాతలు అందరి దగ్గర మాట్లాడడం జరిగింది. వాళ్ళెవ్వరు కూడా బాధపడట్లా, వాస్తవాలను అంగీకరిస్తున్నారు. వాస్తవం ఇది, నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా పెన్షన్లు ఆగవు, సంక్షేమ పథకాలు ఆగవు, అవన్నీ కూడా టైంకి మాకు ఇళ్ల దగ్గరికే వస్తాయన్న అవగాహన స్పష్టంగా వాళ్ళందరికీ ఉంది. చాలామంది మీరు ఎవరికి ఓటేస్తారని చెప్పలేకపోతున్నారు, భయపడుతున్నారు. నేను మొత్తం ఈ Kiran TV ప్రజాయాత్రలు అనేక మందితో మాట్లాడుతున్నా. మీతో నేను వేస్తున్న బైట్స్ ఒక 10 మంది బైట్స్ వేశాను అనుకోండి, దాదాపు నేను 100 మందికి పైగా అడిగితే 10 మంది మాట్లాడుతున్నారు, మిగతా 90 మంది భయపడుతున్నారు. ఎందుకు వచ్చిన తలనొప్పి, మా వార్డు వాలంటీర్కి తెలిసిపోద్ది, వాళ్ళు మళ్ళీ మాకు రావాల్సినవన్నీ కట్ చేస్తారు, అటువంటిప్పుడు ఇంత సాహసం అవసరమా, ఈ రిస్క్ తెచ్చుకోవడం అవసరమా అంటున్నారు. సో ఇవాళ శవ రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారన్న అంశం చాలా సుస్పష్టంగా ప్రతి ఒక్కళ్ళకి అర్థమవుతూ ఉంది. కాబట్టి పెన్షనర్లు కావచ్చు, ఇంకెవరు కూడా ఆందోళన చెందక్కర్లా. నిజంగా కొంతమంది వస్తుంటే నేను అడుగుతున్నా, అమ్మా మీకు ఇళ్ళ దగ్గరికే తీసుకొస్తారు కదా, ఎందుకు మీరు ఇక్కడ దాకా వచ్చారు అని అడుగుతున్నా. అడుగుతుంటే ఏమోనయ్యా మళ్ళీ నాకు 6వ తారీఖు వరకు టైం ఉంది కదా, ఎందుకు కంగారు పడుతున్నావు అంటే, ఏమో వస్తుందో రాదో అని భయంతో మళ్ళీ వచ్చేస్తున్నానని. కేవలం వాళ్ళకి ఆతృత ఆందోళనతో వస్తున్నారు తప్ప నిజంగా వాళ్ళ ఇళ్లలో ఉన్నా కానీ వెళ్ళి పెన్షన్లు అందించే వ్యవస్థ ఉంది. దయచేసి కర్నూలు పల్నాడు కలెక్టర్ శివశంకర్ గారినన్న చూసి సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి అధికారి బాహాటంగా ప్రకటించాలా, ఎవరెందుకు చనిపోయారో, ఎవరు ఎలా చనిపోయారో బాహాటంగా ప్రకటించాలా, సిగ్గు శరం ఉండాలా. నులక మంచాలో తీసుకొచ్చి ఎండకి ఇలా నలుగురు నాలుగు వైపులు పట్టుకుని శవాన్ని మోసుకొచ్చినట్టు మోసుకొస్తారా? సిగ్గుందా? ఇట్లా సమాజాన్ని చూసేది మనం? ఇంత దారుణమైన దౌర్భాగ్యమైన పరిస్థితి. చివరికి చనిపోయిన వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఆ పెడన ఎమ్మెల్యే ఉండేవాడు కదా జోగి రమేష్, ఆ జోగి రమేష్ ఏం చేస్తారు, ఈ తీసుకెళ్ళి ధర్నా చేద్దామంటున్నాడు శవాన్ని తీసుకెళ్ళి. ఏమన్నా బుద్ధి బుర్ర ఉందా? వాళ్ళు తిట్టి పంపించారు, శవాన్ని లేపి తీసుకెళ్ళి ఓటేయించుకుంటారా నాయన అంటున్నారు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉన్నాయంటే ఇంతకంటే దారుణం మరొకటి లేదు. ప్రజలందరూ అర్థం చేసుకోవాలా, మీ మీ పెన్షన్లు మీ ఇళ్లకు వచ్చి తీసుకొచ్చి ఇవ్వడానికి సచివాలయ సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. కంగారు పడద్దు. 6వ తారీఖు వరకు, ఇవాళ 4వ తారీఖు, 5వ తారీఖు ఉంది, 6వ తారీఖు ఉంది. మీరు ఎవరైనా రాలేని పక్షంలో మీరు మీ పక్కింటోళ్లకో ఎదురింటోళ్లకో ఎవరితో కబురు పెట్టినా సచివాలయ సిబ్బంది తీసుకొచ్చి ఇస్తున్నారు. దయచేసి కలెక్టర్లందరూ బాహాటంగా దీన్ని చెప్పాలి. అవసరమైతే టీవీల్లో పత్రికల్లో ప్రకటనలు ఇవ్వాలా.
అవసరమైతే 2 రోజులు ఎక్స్టెండ్ చేయండి. 7వ తారీఖు 8వ తారీఖు కూడా మీకు పెన్షన్లు ఇస్తాం, కంగారు పడద్దని చెప్పండి. అట్లా కాకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మీకు ప్రతిపక్షాల వల్ల పెన్షన్లు రావట్లేదని వాళ్ళని అభూత కల్పనలతో వాళ్ళందరినీ ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద కూడా ఎలక్షన్ కమిషన్ స్పందించాలా? ఎలక్షన్ కమిషన్ దీని మీద మాట్లాడి ప్రతి ఒక్కరిని విధిగా కలెక్టర్ల నుంచి ప్రకటన వచ్చేలా చేయాలి. ఈరోజు ఏదైతే పల్నాడు కలెక్టర్ శివశంకర్ గారు చేశారో ఆ రకమైన ప్రక్రియ ప్రతి కలెక్టర్ చేయవలసిన అవసరం ఉంది. ఈ మేరకు ఈసీ కూడా దీని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ తెలిస్తే తప్ప వాస్తవాలాగో లేకపోతే సమాజంలో ఇంకా ఎన్నెన్న దారుణాలని కావాలని చంపేసైనా కానీ పెన్షన్ కోసం చచ్చిపోయారని చెప్పే బాపతి ఉన్న ప్రభుత్వంలో ఉన్నాం మనం. సో Kiran TV ప్రత్యక్షంగా దీని మీద సర్వే చేసింది. ప్రత్యక్షంగా మేము మాట్లాడిన అన్ని బైట్స్ మీకు కిరణ్ టీవీలో ఈరోజు సాయంకాలం లోపు అన్ని బయటలు ప్లే అవుతాయి.